Hi hello welcome to Sumanth Mamidala YouTube channel. ఈరోజు మనం దేవుణ్ణి చూడాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకతనికి దేవుణ్ణి చూడాలన్న కోరిక కలిగింది. అతను ఎన్నో తీర్థయాత్రలు చేశాడు, ఎన్నో పురాణాలు గ్రంథాలు చదివాడు. కానీ అవేవి అతన్ని తృప్తినివ్వలేదు, అతని కోరిక తీరలేదు. భగవంతుణ్ణి వెతుకుతూ అతను ఒక చోట నుండి మరొక చోటకి తన ప్రయాణం సాగిస్తూనే ఉన్నాడు. ఒక చలికాలం సాయంత్రం వేళలో అతను ఒక ముసలవ్వ పొయ్యిలోని కర్రలను కదిలిస్తూ ఉండడం చూశాడు. అస్తమాను ఆ బొగ్గులపైన బూడిద కప్పివేస్తున్నది. ముసలవ్వ తన చేతిలోని చువ్వతో బొగ్గులను కదిలిస్తూ వాటిపైన బూడిదని రాల్చివేస్తున్నది. ఆమె అలా చువ్వతో కట్టెలను కదిలిస్తూ వాటిపై బూడిదను నెట్టివేస్తుండడం అతను శ్రద్ధగా గమనిస్తాడు. ఆమె బూడిదని తీసివేసినప్పుడల్లా మరింత ఎక్కువ కూడా అతను చూస్తున్నాడు. మరునాడు అతను ఒక చెట్టు కింద కూర్చొని అలసట తీర్చుకుంటూ బాగా ప్రకాశిస్తున్న సూర్యుడిని చూశాడు. ఓ సూర్యుడా, నీవు ప్రపంచమంతటిని గమనిస్తూ ఉంటావు కదా, దేవుడు ఎక్కడ ఉన్నాడో నీకు తప్పకుండా తెలిసే ఉంటుంది. దేవుడు ఎక్కడ దాక్కున్నాడు? అన్ని చోట్ల ఆయన కోసం వెతికాను, కానీ నాకు ఎక్కడ కనిపించలేదు అన్నాడు. ఇంతలో ఒక మేఘం అలా వస్తూ సూర్యుడిని కప్పివేసి కొంతసేపటి తర్వాత మబ్బు దాటిపోయింది. సూర్యుడు మళ్ళీ మరింత కాంతివంతంగా ప్రకాశవంతంగా వెలుగుతూ కనిపించాడు. ఆ మనిషి నిట్టూరుస్తూ, ఎప్పటికైనా నేను దేవుణ్ణి చూడగలనా అని అడిగాడు. నాచుతో పూర్తిగా నిండి ఉన్న ఒక చెరువు పక్కనే అతను నడుచుకుంటూ వెళ్ళాడు. కొంతమంది గ్రామస్తులు ఆ చెరువులోని నాచును తొలగించి చెరువును శుభ్రం చేసే పని చేస్తున్నారు. ఈ మురికి నాచును చెరువులోని ఎవరు వేశారు అని ఆ వ్యక్తి గ్రామస్తులను అడిగాడు. ఎవ్వరు వెయ్యలేదు, నీటిలో నుండే నాచు పుట్టింది, పెరుగుతుంది. ఎక్కువ కాలం నీరు ఒకే చోట నిల్వ ఉంటే ఆ నీటిలో నాచు పెరుగుతుంది. ఇప్పుడు మేము ఆ నాచునంతా తొలగించి శుభ్రం చేస్తున్నాము కనుక త్వరలోనే చెరువు తేటగా శుభ్రంగా తయారవుతుంది అన్నారు గ్రామస్తులు. ఆ మనిషి ఇదంతా తలుచుకొని ఆలోచించసాగాడు. నాచు నీటిలో నుండే వచ్చింది, కానీ అది ఎంత దట్టంగా పెరిగింది, నీటిని కప్పేసిందంటే అంత తొలగిస్తే గాని నీరు శుభ్రపడి పైకి కనిపించలేదు. అలాగే సూర్యుని వేడి వల్లనే ఏర్పడిన మేఘాలు ఆ సూర్యుడినే కప్పివేసి సూర్యప్రకాశాన్ని బయటకు కనిపించకుండా చేశాయి. గట్టిగా గాలి వీచి మేఘాలు చెదిరిపోయినప్పుడు మళ్ళీ సూర్యుడు మనకి కనిపించాడు. అదేవిధంగా నిప్పు నుండే బూడిద ఏర్పడుతున్నది, కానీ ఆ బూడిద నిప్పు కప్పివేసి ఇంచుమించు ఆరిపోయేలా చేస్తుంది.
బూడిదను తొలగించినప్పుడు మళ్ళీ నిప్పు రాజుకొని మంట కనిపిస్తుంది. పైన చెప్పిన ప్రతి ఉదాహరణను నీరు, నిప్పు, సూర్యుడు ఇంతకు ముందే ఉన్నాయి, కొత్తగా ఏర్పడలేదు. కానీ అవి కనబడాలంటే మనం కూడా కొంత ప్రయత్నం చేయవలసి ఉంటుంది. స్పష్టంగా చూడడానికి అతను ప్రయత్నం చేశాడు. అతనికి సత్యం బోధపడింది. ప్రపంచం అనే దుప్పటిని కప్పుకోవడం వలన మనిషి తను ఎక్కడి నుండి వచ్చాడో మర్చిపోతున్నాడు. ప్రపంచం అనే దుప్పటిని పక్కకు తొలగిస్తే, హృదయంలోని లొంగి చూస్తే భగవంతుడు చూడగలుగుతాము. ఈ కథ నుండి మనం ఏం నేర్చుకున్నామో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మన ఛానల్ లింక్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. నేనేమైనా తప్పులు చెప్పినట్టయితే క్షమించండి. Thank you for watching.